జిల్లా రాజోలులో అట్టహాసంగా వైసీపీ అభ్యర్థి గొల్లపల్లి సూర్యారావు నామినేషన్ దాఖలు చేశారు. మల్కీపురం వైసీపీ కార్యాలయం నుంచి రాజోలు తహసీల్దార్ కార్యాలయం వరకు చైతన్య రథంపై ర్యాలీగా వెళ్లారు. అనంతరం ఎన్నికల అధికారికి తన నామినేషన్ పత్రాల్ని సమర్పించారు. ఈ ర్యాలీలో పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇప్పుడే నేను నామినేషన్ ఫైల్ చేసి బయటకు వచ్చాను. మీరు ఈ రాజోలు నియోజకవర్గంలో పుట్టి పెరిగినటువంటి వాళ్ళు మీరందరూ. నేనైతే గత 10 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో ఉంటున్నాను. నేను ఒక ఎలక్షన్లో పోటీ చేసి గెలిచాను, ఒక ఎలక్షన్లో పోటీ చేసి ఓడిపోయాను. గతంలో కూడా చాలాసార్లు పోటీ చేశాను వివిధ ప్రాంతాల్లో. కానీ ఎప్పుడు నా జీవితంలో ఇంత స్పందన, ప్రజల్లో ఇంత చైతన్యవంతమైనటువంటి యాత్రని నేను ఇప్పుడు చూడలేదు. ఇది నాకే ఏదో ఒక ఏంటిది, ఇది కళ నిజమనిపించింది అనమాట. దీనికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక చక్కగా అందంగా సైలెంట్ మూడ్లో ప్రజలకు ఏ ఇబ్బంది రాకుండా, ప్రజలను రోడ్డు మీదకి వచ్చి లేదు మాకు ఇది లేదు అది లేదు అని అడిగే పరిస్థితులు రానివ్వకుండా నేరుగా వాళ్ళకే సాయం చేస్తూ అటు వెల్ఫేర్ కానీ డెవలప్మెంట్ కానీ లేకపోతే ఇంకా ఇతరితర ఏదైతే ప్రజల అవసరతలు ఉన్నాయో వాటన్నిటిని తెలుసుకుని ఈవేళ 4 సీపోర్ట్లు కట్టడం అంటే ఇది మాటలు కాదు. ఒక 5 ఇయర్స్లో గత 25-30 సంవత్సరాల నుంచి ఏ ముఖ్యమంత్రి సాహసం చేయలేకపోయాడు.